కువైట్లో ముఖ్యంగా ఎలాంటి జాబ్స్ అనేటివి ఉంటాయి, ఎలాంటి సెక్టార్ ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, ఎలాంటి ఇండస్ట్రీలు ఇక్కడ ఉన్నాయి, సో ఎలాంటి నైపుణ్యం గలవారు కువైట్కు వస్తే ఇక్కడ ఎలాంటి జాబ్ దొరుకుతుంది అని చాలా మందికి ఈ విషయం పైన అవగాహన ఉండదు. అంటే నేను చెప్పేది కువైట్లో ఉండే వాళ్ళ గురించి కాకుండా ఇండియాలో ఉండి కువైట్లో దినార్ యొక్క రేటు ఏ విధంగా ఉంది, వాళ్ళ బంధువులు కువైట్లో ఉంటారు ఆల్రెడీ, వాళ్ళు సంపాదిస్తున్నటువంటి తీరును బట్టి వాళ్ళు కూడా కువైట్కి రావాలని నిర్ణయించుకుంటారు. అలాంటి వాళ్లకు కొన్ని తెలిసి తెలియక కువైట్కి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం కొంచెం ఇన్ఫర్మేటివ్గా వీడియో చేయాలని చెప్పేసి నేను ఈ వీడియోలో నాకు తెలిసినట్టు సమాచారాన్ని చెప్తున్నాను. చివరి వరకు చూడండి, మధ్యలో ఆపేస్తే మీకు అర్థం కాదు నేను ఏం చెప్తున్నదని. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా ఇంటికాంచి కొత్తగా కువైట్కి రావాలా అనుకుంటే ముఖ్యంగా మీకు ఏం స్కిల్స్ ఉన్నాయి, మేము కువైట్కి ఎందుకు రావాలి, మా స్కిల్స్ను కువైట్లో ఉన్నటువంటి ఫీల్డ్స్ ఏవి, వాటికి మేము సరిపోతామా లేదా అని ముందు చెక్ చేసుకోవాలన్నమాట. ఏదైనా మీరు ఎక్కువగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి కువైట్లో అంతగా అవకాశాలు అనేటివి ఉండవు అన్నమాట. ఎందుకంటే చెప్తాను వినండి బాగా, కువైట్లో ఎక్కువగా 3 లేదా 4-5 రంగాలు బాగా ఇక్కడ ప్రాముఖ్యం చెంది ఉన్నాయన్నమాట. అందులో ఒకటి వచ్చేసి వెహికల్కి సంబంధించినటువంటి జాబ్స్ అన్నమాట. అంటే ఆటోమొబైల్స్లో బాగా నైపుణ్యం కలిగి సాఫ్ట్వేర్లో ఉత్తీర్ణ అయి ఉంటారు కదా, ఆటోమొబైల్స్లో ఉత్తీర్ణమైన వారికైతే కువైట్లో మంచి జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఆటోమొబైల్స్ ఎక్కువగా కువైట్లో మంచి మంచి లగ్జరీ కార్స్ కానీ ఎక్కువ కార్స్ అనేది ఉపయోగిస్తారన్నమాట. ఎందుకంటే ఇది desert కంట్రీ, ఎడారి కంట్రీ కాబట్టి వీళ్ళ దగ్గర డబ్బులు అనేటివి పుష్కలంగా ఉంటాయి. వీళ్లకు నైపుణ్యాలు అనేటివి చాలా తక్కువ. ఎందుకంటే వీళ్ళకు డబ్బుల సోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది వీళ్ళ గవర్నమెంట్ ద్వారా. సో వచ్చేసి వీళ్ళు ఎక్కువగా ఉద్యోగాలు అనేటివి చేయరు, చేస్తారు కానీ నైపుణ్యం అనేది ఉండదు. జస్ట్ అనేది అజమాయిషీ అనే ప్రక్రియ ద్వారా మాత్రమే వీళ్ళ ఉద్యోగాలు ఉంటాయి. సిగ్నేచర్ చేయడము, జస్ట్ మానిటర్ చేయడము, ఇలాంటి ఉద్యోగాలు మాత్రమే కువైట్ వారు చేసే ఉద్యోగాలు. మిగిలిన మెజారిటీ ఉద్యోగాలన్నీ కూడా అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి వాళ్ళను మాత్రమే రిక్రూట్ చేసుకుంటారు. సో ఫస్ట్ వచ్చేసి వెహికల్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ ఆటోమొబైల్స్లో బాగా ఉత్తీర్ణమైన వారు, ఆటోమొబైల్స్ మొబైల్స్ పైన మంచి అనుభవం ఉన్నవారు, వారికని కువైట్కు వస్తే మంచి అవకాశాలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చదువు యావరేజ్గా చదువుకున్న వాళ్ళకు ఇంటర్మీడియట్, 10th, degree వరకు కూడా చదువుకున్న వాళ్ళకు కూడా ఒక రకమైన ఉద్యోగాలు అనేవి దొరుకుతాయి. ఎక్కువగా వచ్చేసి ఇక్కడ డెలివరీ ఫీల్డ్లో అనేటి ఉద్యోగాలు ఎక్కువగా ఉంటాయి.
డెలివరీ ఫీల్డ్లో డెలివరీ చేసే ఫీల్డ్ అనమాట. అక్కడ కూడా దాదాపుగా 250 KD వరకు కూడా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు 1 KD వచ్చేసి 278 రూపాయలు ఉంటుంది. ఆ విధంగా మీరు 250 KDకి ఎంత అవుతుందో క్యాలిక్యులేషన్ చేసుకొని రావచ్చు అనమాట. 10th intermediate degree వరకు కూడా చదివి అంత నాలెడ్జ్ స్కిల్స్ అనేటివి లేక ఇంటికాడ మంచి ఉద్యోగం దొరకకుండా ఉన్న వాళ్ళు కూడా కువైట్కి ఈ డెలివరీ ఫీల్డ్లోకి, సూపర్వైజర్ ఫీల్డ్లోకి రావచ్చు అనమాట. ఇంకోటి ముఖ్యంగా నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీకు ఒక స్కిల్ అనేది ఉంటే కువైట్లో మంచి మంచి ఉద్యోగం అనేది దొరకడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి స్కిల్స్ అంటే ప్లంబింగ్ ఇలాంటి సంబంధించినవి కానీ, లేదంటే ఏసీ సంబంధించినటువంటి రిపేర్ కానీ, లేదంటే ఎక్సలేటర్ అంటారు కదా, ఎక్సలేటర్ షాపింగ్ మాల్లో పైకి కిందికి పోయే ఉంటాయి కదా, అలాంటి సంబంధించినటువంటి స్కిల్స్ కానీ, ఎలివేటర్లు కానీ, ఇలాంటి వాటికి మంచి డిమాండ్ అనేది కువైట్లో ఉంటుంది. సీసీ కెమెరాల యొక్క వాటి యొక్క పనితీరును నైపుణ్యం పైన అవగాహన ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి ఎక్కువ స్కిల్కి సంబంధించినటువంటి వర్క్స్ అనేవి కువైట్లో ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒకప్పుడు కువైట్ కాదు, ఇప్పుడు కువైట్ వేరు. ఇప్పుడు కువైట్ అంతా టెక్నాలజీ పైన ఆధారపడి ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తుంది. సో మీరు ఎవరైనా కానీ కువైట్కి రావడానికి ముందు ఆలోచించాల్సింది మనకి ఏం స్కిల్ ఉంది, మనకి స్కిల్ లేకపోతే మనం కువైట్కి పోతే ఏంటి అని మీరు క్షుణ్ణంగా తెలుసుకొని, ఒక స్కిల్ లేకపోతే స్కిల్ నేర్చుకొని కువైట్కి రావడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఇక్కడికి వచ్చి స్కిల్ లేకుండా ఇప్పుడు అంత ఆదాయం అనేది ఉండదు. ముఖ్యంగా మీరు కువైట్కి రావడానికి స్కిల్ ఏ టైప్ ఆఫ్ స్కిల్ అంటే ఆటోమొబైల్స్కి సంబంధించినటువంటి వెహికల్ రిపేర్ కానీ, వెహికల్కి సంబంధించినటువంటి మానిటరింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఇలాంటి ఫీల్డ్ ఒకటి. ఇంకొకటి వచ్చేసి లేడీస్కి అయితే నర్సింగ్లో మంచి అవకాశాలు ఉంటాయి అన్నమాట. మంచి మంచి జాబ్స్ కూడా ఉంటాయి అన్నమాట నర్సింగ్లో. నర్సింగ్లో కూడా మంచి నైపుణ్యం ఉంటే కువైట్కి రావడానికి మంచి అవకాశాలు ఉంటాయి నర్సింగ్. ఇంకా వచ్చేసి ఎలివేటర్కి సంబంధించినటువంటి మెకానికలు, సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి మెకానికలు, లిఫ్ట్కి సంబంధించినటువంటి మెకానికలు, ఎస్కలేటర్లు, ఏసీకి సంబంధించినటువంటి మెకానికలు, ప్లంబింగ్, డిజైనింగ్, ఇలాంటి వొకేషనల్ కోర్సుకు సంబంధించినటువంటి స్కిల్స్ బాగా మీరు నేర్చుకుని వాటిపైన మీరు ఇండియాలో 15,000 20,000 సంపాదిస్తూ ఉంటారు చూసినారా, అలాంటి వాళ్ళ దగ్గర మీరు బాగా ట్రైన్ తీసుకొని అలాంటి వాళ్ళు కూడా కువైట్కి రావడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇక్కడ 50 నుంచి 60,000, 70,000, 1,00,000 రూపాయల వరకు కూడా సంపాదించుకోవడానికి మంచి అవకాశాలు అనేటివి ఉంటాయి. దయచేసి మీరు కువైట్కి రావడానికి ముందు విచారించుకొని మంచి తెలిసిన వ్యక్తి ద్వారా మాత్రమే కువైట్కి రండి. లేదంటే ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకొని మీరు కువైట్కి రావడానికి ప్రయత్నం చేయండి. ఆన్లైన్ పోర్టల్ ద్వారా రావడానికి అంటే డబ్బులు వెచ్చించి ముందుగానే తెలియని వ్యక్తికి డబ్బులు కట్టి కువైట్కి అయితే రావద్దు. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే, ఏదైనా మీకు డౌట్లకు సంబంధించినటువంటి మెసేజ్లు కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మెసేజ్ రూపంలో పెడతాను. లేదంటే దానికి సంబంధించిన వీడియో కావాలి అంటే ఖచ్చితంగా వీడియో చేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. Thank you for watching.